హాయ్ ఫ్రెండ్స్, అందరికీ welcome back to manikrishna tailoring. Blouse back part cut చేసి చూపించాను. కొత్త వాళ్ళకు కూడా అర్థమయ్యే విధంగా, అస్సలు మిషన్ గురించి ఐడియా లేని వాళ్ళకు కూడా పూర్తిగా అర్థమయ్యేలా చూపించాను. స్కిప్ చేయకుండా చూడండి, కొంచెం లెంతీగా ఉంటుంది. ఒకటికి రెండు సార్లు చెప్పాను, అందుకే కొంచెం లెంత్ ఎక్కువైంది. బ్యాక్ పొడవు ఎలా తీసుకోవాలి, చెస్ట్ లూజ్ ఎలా తీసుకోవాలి, చంక రౌండ్, ఇంకా కొత్త వాళ్ళకైతే చాలా బాగా అర్థమైద్ది. బ్లౌజులు అయితే రెండు రకాలు ఉంటాయి, మామూలు కటింగు, క్రాస్ కటింగు. నేను కట్ చేసేదేమో ఫస్ట్ క్రాస్ కటింగ్, ఎందుకంటే ఇప్పుడు ఎవరు అందరు ఇదే కదా ఎక్కువ వాడేది. మామూలు కటింగ్ ఏమో కొంచెం పెద్ద వయసు వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు వాడతారు. ఇప్పుడు క్రాస్ ఎక్కువ కాబట్టి క్రాస్ కటింగ్ కట్ చేసి చూపిస్తాను, తప్పకుండా చూడండి. తర్వాత ఫ్రంట్ పార్ట్ కట్ చేసి చూపిస్తాను. టేపు ఎక్కువగా వాడను, ఈ మార్కర్ తీసుకున్నాను మీకు అర్థమైద్దని. పెన్ను గీత అయితే సరిగ్గా కనపడదు కదా వీడియోలో, అందుకే మార్కర్ అయితే ఇలా పెద్దగా కనపడితే మీకు చూడటానికి కూడా బాగుంటుందని చెప్పాను కదా. పేపర్ తీసుకొని ఎవరైనా సరే ఎవరి ఆది బ్లౌజ్ తోటి వాళ్ళు సెట్ చేసుకోండి. తర్వాత అర్థమైతే ఏ సైజ్ వాళ్ళకి ఏం కుట్టాలనేది. ముందు మన మంది సక్సెస్ అయితే తర్వాత ఏ బ్లౌజ్కి ఎంత కొలత పెట్టాలి, ఏ సైజ్ వాళ్ళకి అనేది పూర్తిగా అర్థమైద్ది. ఎవరి ఆది బ్లౌజ్ తోటి వాళ్ళు పెట్టుకొని, ఆల్రెడీ ఇంట్లో చిన్నవి కత్తెరలు అవి ఉంటాయి కదా, టేప్ అయితే తర్వాత చూపిస్తాను. ఇక్కడ నెక్ దగ్గర వాటికే టేప్ వాడేది, అది ఇంకా టేప్ కూడా లేని వాళ్ళకైతే ఎలాగో కూడా ఈ వీడియోలో చూపిస్తాను. ఇది చూసారు కదా, ఈ ఓపెన్స్ ఉన్నాయి, ఇటు ముందు అటువైపు ఉండాలి, జాయింట్ ఉన్నది ఇటు ఉండాలి. ఇలా పెట్టుకోండి ఫస్ట్. ఇలా పెట్టాక ఫస్ట్ ఇక్కడ వైట్ కనపడుతుంది కదా, ఈ కొంచెం ఇలా మార్క్ పెట్టుకోండి, ఈ చివరి వరకు పెట్టుకోండి, మీకు మంచిగా అర్థమవుతుంది. ఇది దేనికంటే ఇక్కడ ఇది ఉంది కదా నడుము దగ్గర ఎక్స్ట్రా, ఇది ఖర్చు వదిలి పెట్టుకోవటానికి నడుము వేసుకున్నప్పుడు. అయితే ఈ వీడియోలో బ్యాక్ పార్ట్ వట్టికే చెప్తాను, కొత్తగా వాళ్ళకి అర్థం కాదు కదా అసలు, అందుకనే రోజు ఒక పార్ట్, ఫ్రంట్ ఒక రోజు, బ్యాక్ ఒక రోజు, హ్యాండ్స్ ఒక రోజు, ఫస్ట్ కొంచెం పూర్తిగా అర్థమయ్యేలాగా వివరంగా చెప్తాను. అందుకే వీడియో లెంత్ అయిపోతుంది కదా. ఈ మూడు పర్ఫెక్ట్గా వస్తే కొంచెం అర్థమయ్యేలాగా, తర్వాత చిన్న చిన్నగా మీకే అర్థమైంది క్లాత్ మీద కట్ చేసుకోవటం. అందుకే ముందు బ్యాక్ పార్ట్ వట్టికే కట్ చేసి మీకు వివరంగా చెప్తాను. ఇది ఎక్స్ట్రా వదిలేసినాం కదా ఫస్ట్. ఇది చూసారు కదా ఇక్కడ డాటు, తర్వాత ఇక్కడ షోల్డరు, ఇక్కడ సెంటర్ ఉంది కదా, ఈ రెండు ఇలా కరెక్ట్గా పట్టుకోండి, ఇలా వచ్చిద్ది. ఇక్కడ డాట్ ఉంది కదా, ఇది ఇది కనిపిస్తుంది కదా. ఇప్పుడు ఈ మార్క్ ఉంది కదా రెడ్, ఈ రెడ్ పైన ఇలా పెట్టండి పైకి. మా ఇది చూస్తున్నారు కదా, ఇక్కడికి ఖర్చు, ఇక్కడికి మనకి అసలు పొడవు కొంచెం ఒక ఈ గీత మందం కొంచెం పైకి పెట్టుకోండి, వెనక ఈ ఖర్చుకు పోద్ది కదా పొడవు కనిపిస్తుందా? ఇక్కడ డాట్ కనిపిస్తుంది కదా, ఇక్కడ పెట్టండి కరెక్ట్గా. ఇది కనపడుతుంది కదా గీత, ఇక్కడికి మార్క్ పెట్టి కొంచెం ఈ మార్క్ పెట్టినాం కదా, దీనికంటే కొంచెం ఇది ఎంత ఉంది, ఇది ఈ పొడవు ఉంది కదా, ఈ మందం ఖర్చు ఎక్స్ట్రా పెట్టండి, ఖర్చులోకి వెళ్ళిపోద్ది, బ్యాక్ పొడవు తగ్గకుండా ఉంటుంది. ఈ పొడవు చూసారు కదా, ఇది అనేది తగ్గకుండా ఉంటుంది. ఖర్చు కొంచెం ఎక్స్ట్రా పెడితే ఖర్చులలోకి పోద్ది. తర్వాత ఇది వెనక పొడవు. ఒకవేళ కొత్తగా నేర్చుకునే వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు పెన్ను పేపర్ పక్కన పెట్టుకొని ఈ వెనక పొడవు అంటే ఏంది, చెస్ట్ లూజ్ అంటే ఏంది, ఇవన్నీ రాసుకోండి ఒక పక్కన, అర్థమవుతాయి. ఇది వెనక పొడవు, ఇక్కడ నుంచి ఇక్కడ షోల్డర్కి కరెక్ట్గా పట్టుకోవాలి. కరెక్ట్గా పట్టుకుంటే కరెక్ట్ పొడవు వచ్చింది. మరీ ఇట్లా అని మరీ సాగదీయొద్దు, ఇట్లా సాగదీయొద్దు, ఇట్లా ఇలా పట్టుకుంటే కరెక్ట్గా వచ్చింది. పొడవు చూసుకున్నాం కదా ఇది. తర్వాత లూజు, చెస్ట్ లూజు ఇక్కడ టేప్ కొలతలతో చూపించలేదు కదా కరెక్ట్గా. ఈ ఆది బ్లౌజ్ అయితే కొంచెం ఎవరికైనా అర్థమైద్ది, టేప్ కొలతలు కొంచెం కన్ఫ్యూజ్గా ఉంటాయి. ఇవి అర్థమైతే తర్వాత టేప్ కొలతలు తీసుకోవటం కూడా అర్థమవుతుంది. ఇది కనిపిస్తుంది కదా ఖర్చు, దీనికంటే కొంచెం ఇక్కడికి ఇంచున్నర రెండించులు ఉంటుంది. కావాలంటే ఉంటుంది కదా ఈ ఏలు మందం ఇట్లా పట్టుకోండి. ఇక్కడ కూడా అంతే, ఇక్కడ నుంచి ఇక్కడికి ఒక రెండు ఇంచులు, ఇంచున్నర మందం ఇలా పట్టుకొని చూస్తున్నారు కదా, ఇక్కడ ఇక్కడ చూసారా, కరెక్ట్గా ఇలా పెట్టండి.
ఖర్చు ఉంది కదా ఇక్కడికి, తర్వాత ఈ ఖర్చు కాడికి ఫస్ట్ మార్క్ పెట్టాలి. తర్వాత ఇక్కడ చూస్తున్నారు కదా కుట్టు, ఇది బ్లౌజ్ పూర్తి పొడవు. తర్వాత ఇక్కడికి కుట్టు ఉంది చూసారా, ఈ కుట్టు ఈ కుట్టు కాడికి మార్కు పెట్టండి. తర్వాత ఇప్పుడు ఇది ఉంది కదా ఫస్ట్ మనం మార్క్ తీసుకుంది, దీన్ని బాక్స్ లాగా చేసుకొని ఇప్పుడు అర్థమైంది కదా. ఇలా చూసుకుంటేనేమో వెనక పొడవు వచ్చిద్ది, బ్లౌజ్ పొడవు. ఇలా చూసుకుంటేనేమో లూజ్ వచ్చిద్ది, చెస్ట్ లూజు. ఇప్పుడు మళ్ళీ ఒకసారి చూపిస్తాను చెస్ట్ లూజు. ఇది ఉంది కదా, ఇక్కడ నుంచి ఇక్కడికి ఇలా తీసుకోండి, ఇక్కడ నుంచి ఇక్కడికి ఇలా ఫస్ట్ ఈ లూజు, తర్వాత అసలు బాడీ లూజు ఇది, ఈ ఖర్చు ఈ మధ్యలో ఉన్నది ఎక్స్ట్రా ఖర్చు అన్నమాట. పెంచుకోవాలంటే ఖర్చు ఇంకొంచెం ఎక్స్ట్రా పెట్టుకోవాలి. ఇది ఇప్పుడు బాడీ పొడవు, ఇది బాడీ లూజు. అర్థమవుతుంది కదా. ఇటు చూసుకుంటేనేమో పొడవు, ఇటు చూసుకుంటేనేమో లూజు. ఇప్పుడు షోల్డర్ మార్క్ పెడదాము. ఖర్చు ఈ జాకెట్కి కరెక్ట్గా ఉంటుంది కదా, ఇది సరిపోనుంది కదా. ఇంకా ఇది ఖర్చు ఎక్స్ట్రా ఉందనుకోండి, కొంచెం హాఫ్ ఇంచ్ మనం తగ్గించుకోండి లూజ్కి. మనం కొలుచుకునేటప్పుడు ఇక్కడ కరెక్ట్గానే పెట్టుకోండి. ఇప్పుడు ఎంత ఉంది, పదింబావు. అర్థమవుతుందిగా, పదింబావు. పదింబావుని షోల్డర్ మార్కింగ్కి ఇది చూసారా, చదువు రాకపోయినా అర్థం కాకపోయినా కానీ ఇలా టేపు ఇలా మర్చుకుంటే ఇక్కడికి ఐదు మీద ఒక గీతకి ఇవతల ఇది చూసారా, అంటే ఒకసారి చెప్తే అర్థమయ్యేలాగా. ఈ ఖర్చు ఉంది కదా, ఇప్పుడు ఈ ఖర్చు కొంతమంది ఏమో చాలా ఉంచుకుంటారు, కొంతమంది ఏమో కరెక్ట్గా సరిపోని ఉంచుకుంటారు. ఇది ఇప్పుడు కరెక్ట్గా ఉంది, ఎక్కువ లేదు తక్కువ లేదు. ఇప్పుడు ఇది తీసుకున్నప్పుడు మనం ఈ షోల్డర్ ఉంది కదా, ఇక్కడ నుంచి ఇక్కడికి షోల్డర్ అంటారు, భుజం మీద ఇక్కడ నుంచి. అయితే ఈ లూజుని బట్టి మనం షోల్డర్ మార్క్ చేసుకోవచ్చు అనమాట. ఇది పూర్తి లూజ్ కదా, ఇందులో సగం తీసుకొని షోల్డర్ మార్కింగ్ చేసుకోవచ్చు. ఆ మెడలు జారుతున్నాయి అన్నప్పుడు కొంచెం ఇది ఇటు మార్చుకోవాలన్నమాట. ఇది ఇప్పుడు చూస్తున్నారు కదా, ఇటు కొంచెం మార్చుకోవాలి, తగ్గించుకుంటే అప్పుడు షోల్డర్ జారకుండా ఉంటుంది. అదే ఈ ఖర్చు ఎక్కువ ఉందనుకో, మనం ఈ లూజుని బట్టే మార్చుకోవాలంటే ఇటు కొంచెం పెంచుకుంటాం కదా, ఒక పావు ఇంచు హాఫ్ ఇంచు తగ్గించుకొని మళ్ళీ అక్కడ నుంచి షోల్డర్ మార్కింగ్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఇది కరెక్ట్గానే ఉంది కదా, నేను ఎక్కువ తక్కువ పెట్టలేదు. పది పది బావు వచ్చింది, అందులో సగం షోల్డర్ మార్కింగ్ చేసుకున్నాను కరెక్ట్గా. ఇది చంక. ఇప్పుడు ఈ రెండింటికే టేప్ ఎక్కువగా వాడేది చూస్తున్నారు కదా, పావు తక్కువ మూడు షోల్డర్, పావు తక్కువ మూడు అంటే ఇక్కడ వరకు వచ్చింది. ఇది కరెక్ట్గా పెట్టుకోవాలి, పావు తక్కువ మూడు. మెడ చూసారు కదా, ఇది జారట్లేదు, అలా అని పైకి లేదు, కరెక్ట్గా ఉంది, అందుకే ఇలా పెట్టుకున్నాను. అదే మెడలు జారుతున్నాయి అన్నప్పుడు ఇది తగ్గించుకొని కొంచెం ఇటు పక్కకని పెట్టుకోవాలి, అప్పుడు సరిపోద్ది. ఇప్పుడు ఇది చూసారు కదా చంక, ఇది ఇది షోల్డరు, ఇది నెక్, బ్యాక్ నెక్. ఇప్పుడు ఈ పొడవు అయిపోయింది, షోల్డర్ మార్కింగ్ అయిపోయింది కదా. ఇప్పుడు చంక పొడవు చూద్దాం. వెనక ఇక్కడ ఇక్కడ ఉంటుంది కదా, ఇది ఇక్కడ నుంచి ఈ ఖర్చు ఉంది కదా, ఇప్పుడు ఎక్స్ట్రాది ఇక్కడ నుంచి పైకి కనపడుతుంది కదా మీకు, ఇక్కడ ఖర్చు పైకని పెట్టుకోవాలి. ఇప్పుడు ఈ ఖర్చు కనపడుతుంది కదా మీకు, పైకనుంది. ఇప్పుడు ఇది తీసుకెళ్ళి పైకనే మార్క్ చేసుకోవాలి. అర్థమవుతుందా? కింద కని పెట్టుకోకూడదు, కింద కని పెట్టుకుంటే చంక అనేది కిందకు దిగుతుంది, పట్టినట్టు ఉంటుంది చెస్ట్ దగ్గర. ఈ ఖర్చు పైకని పెట్టుకోవాలి. ఇప్పుడు ఇది బాక్స్ వేసుకుందాం. ఇది చంక.
తర్వాత ఇది చూసారు కదా, ఇలా ఇలా పట్టుకోండి. మళ్ళా ఇక్కడ షోల్డర్ దగ్గర ఉంటుంది కదా, ఈ రెండు కుట్లు షోల్డర్ కుట్ల దగ్గర ఈ రెండు పట్టుకోండి. ఇలా ఇలా పట్టుకుంటే ఇక్కడ సెంటర్కి వచ్చింది. అదే అక్కడ సెంటర్ పట్టుకోకుండా ఉంటే ఇక్కడ పట్టుకోవచ్చు, ఇక్కడ పట్టుకోవచ్చు, అప్పుడు హిప్ కప్ అనేది పెరిగిద్ది. ఇది చూసారు కదా, కరెక్ట్గా ఇక్కడ పెట్టుకొని ఈ చివరన ఇప్పుడు ఇది కనపడుతుంది కదా, ఇక్కడికి కాకుండా కొంచెం పావించి ఎక్స్ట్రాకి అసలు ఇక్కడ ఖర్చుకి ఇక్కడ చూసారు కదా, అసలు ఇక్కడికి వచ్చింది ఖర్చు. అదే ఇక్కడికే పెట్టుకుంటే మనం ఇంక అనేది కిందకి దిగిద్ది. ఇక్కడికి పెట్టుకోవటం వల్ల కరెక్ట్గా కుట్టేసరికి ఇక్కడికి వచ్చింది. ఇప్పుడు నెక్ కూడా గీసుకుందాం బాక్స్. చూసారా, ఇది బ్యాక్ నెక్ ఇక్కడ ఎంత ఉందో ఇక్కడ కూడా అంతే గీసుకోవాలి కరెక్ట్గా. ఇంకా వెడల్పు పెట్టమన్న వాళ్ళకి కొంచెం యువతల కానీ గీసుకుంటే ఇంకా ఎక్కువ రౌండ్ వచ్చింది అనమాట. ఇప్పుడు ఒకసారి కొలుచుకుందాం చంక మెడ కరెక్ట్గా వచ్చిందో లేదా అని. ఇది పట్టుకోండి, ఇక్కడ షోల్డర్ ఉంది కదా, ఇక్కడ ఇక్కడ పట్టుకొని ఇక్కడ చూసి చూడండి ఒకసారి. ఇక్కడ నుంచి ఇలా ఇది కరెక్ట్గా పట్టుకుంటే మనకి ఇక్కడికి వచ్చింది అనమాట. చూస్తున్నారా, ఇది అసలు చంకలోజు, ఇది ఖర్చు ఎక్స్ట్రా. చూసారా, కరెక్ట్గా వచ్చింది. ఇక్కడ నుంచి ఇక్కడికి ఒక హాఫ్ ఇంచ్, ఇక్కడ నుంచే రౌండ్ తిప్పొద్దు, కొంచెం చంక రౌండ్ రావటానికి కొంచెం ఇక్కడ నుంచి ఇలా. తర్వాత టేప్ కొలతలతోటి కూడా చూపిస్తా. ఇలా అంటే ఇక్కడ నుంచి కొంచెం అట్లా రౌండ్గా తిరగాలన్నమాట, ఒక్కసారే కాకుండా. చూసారా రౌండ్ వచ్చింది. ఇక్కడ కూడా అంతే, హాఫ్ ఇంచ్ మందం తీసుకొని ఒక్కసారే తిరగకుండా ఇలా రౌండ్ ప్రాక్టీస్ చేసుకోవాలి విడిగా పేపర్స్ మీద. అప్పుడు మనకి బ్లౌజ్ మీద మంచిగా తిరిగిద్ది. చూసారా, ఇలా ఇప్పుడు నడుము డాట్స్ మార్కింగ్ చేసుకుందాం. కొలత బ్లౌజ్ ఉంది కదా, దాని ప్రకారం ఇది కరెక్ట్గా పట్టుకోండి. కరెక్ట్గా పట్టుకొని ఇది ఇక్కడ ఇక్కడ పెట్టండి. ఇప్పుడు ఈ డాట్స్ ఉన్నాయి కదా, ఇక్కడికి ఒక మార్కు కనిపిస్తుంది కదా, బ్యాక్ డాట్స్ ఇవి అక్కడికి మార్క్ పెట్టారు కదా. తర్వాత పొడవు ఎంత ఉందో చూసుకోవాలి ఆ బ్లౌజ్ తోటి. ఇది అయితే ఇది చూసారు కదా, డాట్ అనేది ఎప్పుడైనా ఈ సెంటర్ ఉంది కదా, ఈ సెంటర్కి ఇలా రావాలి. ఇప్పుడు నేను చూడలేదు కదా, అయినా కానీ కరెక్ట్గా వచ్చింది. ఇలా కరెక్ట్గా వచ్చినప్పుడు ఏంటంటే షోల్డర్ దగ్గర కూడా బ్లౌజ్ జారకుండా ఉంటుంది. మెయిన్ ఇది కూడా ఒక కారణము. చెస్ట్ తక్కువ ఉన్న వాళ్ళకేమో కొంచెమే తీసుకోండి ఇలా, చెస్ట్ ఎక్కువ ఉన్న వాళ్ళకేమో కొంచెం ఎక్కువ తీసుకోవాలి. చెస్ట్ లూజ్ని బట్టి ఉంటుంది అది. చూసారు కదా, మళ్ళీ ఒక్కసారి కొలతలు చెప్తాను అర్థమయ్యేలాగా. ఫస్ట్ ఎక్స్ట్రా తీసుకున్నాం కదా, ఇది ఇది జాకెట్ వెనక పొడవు ఖర్చుతోటి, ఇది అసలు పొడవు, ఇది లూజ్, చెస్ట్ లూజ్ అనమాట, ఇది రౌండ్. తర్వాత పొడవు, బ్యాక్ పొడవు, తర్వాత ఈ కప్ పొడవు ఖర్చుతో పెట్టుకున్నాను కదా, ఎక్స్ట్రా అనమాట. అసలు ఇక్కడికి వచ్చింది ఎక్స్ట్రా, ఇది ఇది రౌండ్ మార్క్ చేసుకోవాలి. ఇదేమో బ్యాక్ డాట్. అంతా కొలత బ్లౌజ్తోనే ఒక ఇక్కడ తప్ప ఆ టేప్ లేని వాళ్ళు ఏం చేస్తారంటే, ఇప్పుడు ఇది ఉంది కదా బ్లౌజ్, ఇలా ఇలా పెట్టుకొని ఇలా ఉంది కదా, ఇక్కడికి నెక్కు మార్క్ చేసుకొని తర్వాత అర్థమయ్యేలా చూపిస్తా. ఇలా పెట్టాను కదా, ఇక్కడికి మార్క్ చేసుకొని ఇప్పుడు ఇక్కడ షోల్డర్ పెట్టి పెట్టుకోవచ్చు, ఇబ్బంది ఏమి ఉండదు. టేప్ అందరి దగ్గర ఉండాల్సిన అవసరం లేదు కదా ఫస్ట్, అసలు మిషన్ గురించి తెలియని వాళ్ళకి. ఇప్పుడు కటింగ్ చేసి చూపిస్తా. కరెక్ట్గా రౌండ్ తిరగటం రావాలి కత్తెర. ముందు వేరే పేపర్స్ మీద ప్రాక్టీస్ చేసుకుంటే లోపల కనుక కట్ చేసుకోవాలి, బయటికి పోనీయొద్దు అస్సలు కత్తెర. యువతలకి కొంచెం కట్ అయినా పర్లేదు కానీ అవతలకి అస్సలు పోనీయొద్దు. మెడ వెడల్పై షోల్డర్ దగ్గర జారిపోతుంది. గీత అవతలే కొంచెమైనా కట్ చేసుకోవచ్చు, గీత లోపలికి అస్సలు కట్ చేయొద్దు బ్లౌజ్కి.
చూసారు కదా బ్లౌజ్ బ్యాక్ పార్ట్ కటింగ్. ఒకసారి అంతా బ్లౌజ్ కట్ చేస్తే కన్ఫ్యూజ్ అవుతారని ఒక్కొక్క రోజు ఒక్కొక్క పార్ట్ చెప్పుకుంటూ వస్తాను. లైన్ ఎమ్మటి పెడతాను మొత్తం. ఇది ఇంకోసారి రెండు మూడు సార్లు మీది ఆది బ్లౌజ్ తోటి కట్ చేసుకొని చూడండి. ఇంకా షోల్డర్ చెప్పాను కదా, లూజు పది వస్తే ఐదు పెట్టుకోండి, పదకొండు వస్తే ఐదున్నర, పన్నెండు వస్తే ఆరు, గట్లా చూసి పెట్టుకోవటం. ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్.